అత్యంత చాలా పెద్ద చెరువైన బుక్కపట్నం చెరువు హంద్రీ నీవా జలాలతో నిండిన సందర్భంగా జలహారతి కార్యక్రమం నిర్వహించాము. ఈ బుక్కపట్నం చెరువు అతి పురాతనమైనది, అతి చారిత్రాత్మకమైనది. 2500 ఎకరాల్లో ఈ చెరువు విస్తరించి ఉంది. దీని కెపాసిటీ 0.5 TMC. ఈ చెరువు నిండితే ఈ చెరువు కింది భాగంలో 3000 ఎకరాలు ప్రత్యక్షంగా సాగు చేయొచ్చు, 10,000 ఎకరాల వరకు పరోక్షంగా సాగు చేయొచ్చు. గతంలో చాలా కరువులు వచ్చేటివి, ఎప్పుడూ చెరువు సరిగా నిండేది కాదు. ఈ చెరువులో కంపలు మట్టి తీసుకొని ఇసుక తీసుకొని పోయే టైం అది. వెయ్యి అడుగుల లోతుకు పోయినా కూడా ఒక చుక్క నీరు లభించే పరిస్థితి లేదు. రాయలసీమలో రక్తపు చుక్క లభిస్తుంది కానీ నీటి చుక్క లభించే పరిస్థితి లేదు. ఈ హంద్రీ నీవా కాలువ స్టార్ట్ అయిన తర్వాత, ఇది పూర్తి అయిన తర్వాత ఈ రాయలసీమ జిల్లాల్లో మరీ ముఖ్యంగా కర్నూలు, అనంతపూర్, చిత్తూరు జిల్లాల్లో తాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఈ సంవత్సరం ఇప్పుడు పూర్తిగా నింపాము. జనవరి వరకు కూడా నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల రైతులందరికీ చెప్తున్నాము, పంటలు పండించుకోండి, మంచి అవకాశం వచ్చింది, చెరువులు నింపినాము, నీటి భద్రత మీకు ఇస్తున్నాము, దానికి కావాల్సిన సాంకేతిక సలహాలు కూడా ఇస్తాము. కొద్దిగా కష్టపడి పని చేసుకుంటే ఈ వ్యవసాయం లాభదాయకంగా మారుతుందని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ, అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఏ పంటలు వేయాలి, డిమాండ్ ఉండే పంటలు వేయాలి, పంట మార్పిడి చేయాలి, ఎరువులు మందులు సాంకేతికంగా వాడాలి. కాబట్టి టెక్నికల్ వ్యవసాయం చేసే పరిస్థితి వచ్చింది ముందు మాదిరి కాకుండా అది చేస్తే అందరికీ లాభదాయకంగా ఉంటుంది. అదే సమయంలో ప్రభుత్వం కూడా రెడీగా ఉంది, పండిన పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని చెప్పి అన్ని రకాలుగా ప్రతి రైతుల యొక్క శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు రైతన్న నీ కోసం అనే కార్యక్రమం కూడా చేపట్టాం. చెరువులు నింపుతున్నాం, భూగర్భ జలాలు పెరుగుతున్నాయి. ఇది మంచి సుపరిణామం, దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి రైతులకు మనస్ఫూర్తి కోరుకుంటూ ఎన్నోసార్లు చెరువు నింపే అవకాశం మాకు కలిగినందుకు అదృష్టంగా భావిస్తున్నాను.